ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సిద్ధమవుతుంది. కూటమి సర్కార్ అధికారంలోకి రాగానే డిఎస్సి ద్వారా పద్నాలుగు వేల టీచర్ పోస్టులను భర్తీ చేసింది. అయితే ఈ సంవత్సరం పెద్ద సంఖ్యలో టీచర్లు రిటైర్డ్ అవుతున్నారు. పదవి విరమణలకు తోడు రాష్ట్రంలోని ప్రాథమిక పాఠశాలలను మోడల్ ప్రైమరీ స్కూల్ గా అప్గ్రేడ్ చేసి ఒక్కో తరగతికి ఒక్కో టీచర్ను నియమించారు. ఈ పరిణామాలతో పాఠశాల విద్యాశాఖలో ఖాళీలు ఏర్పడ్డాయి. ఇప్పటికీ రెండు వేల పోస్టులు ఖాళీ ఉన్నట్టు తెలుస్తోంది. వీటికి తోడు మరికొన్ని పోస్టులను జత చేసి రెండు వేల ఐదు వందల మంది టీచర్ల నియామకానికి నోటిఫికేషన్ ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో డిఎస్సి ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఈసారి ఉపాధ్యాయ నియామక పరీక్షలో ఇంగ్లీష్ భాషలో ప్రావీణ్యం, కంప్యూటర్ అవగాహనపై కొత్తగా ఒక పేపర్ తీసుకురావాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. ఈ మేరకు ఇప్పటికే ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా అందాయి. ఇంతకు ముందు డిఎస్సిలో అభ్యర్థి ఎంచుకున్న సబ్జెక్టు మీదనే ప్రశ్నపత్రం వచ్చేది. ఇక ఏపీపీ ఎస్సీలో కొన్ని ఉద్యోగాలకు ఆంగ్ల భాష ప్రావీణ్యంపై పరీక్ష నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల్లాగానే టీచర్లకు ఇంగ్లీష్ భాషపై పట్టుండాలని, అదే సమయంలో పాఠశాలల్లో కంప్యూటర్ ల్యాబ్స్ ఏర్పాటు చేస్తున్నందువల్ల కంప్యూటర్ పై అవగాహన కలిగి ఉండాలని ప్రభుత్వం భావిస్తోంది. టీచర్ జాబ్ కోసం డిఎస్సి రాయాలంటే టెట్ పరీక్షలో ఉత్తీర్ణులవ్వాలని ఈ మధ్యే ఆంధ్రప్రదేశ్లో టెట్ పరీక్షలు ముగిశాయి. ఇక జనవరి తొమ్మిదిన రిజల్ట్ విడుదల చేయాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. షెడ్యూల్ ప్రకారం జనవరి పంతొమ్మిదిన ఫలితాలు రావాల్సింది. అయితే షెడ్యూల్ కంటే ముందే టెట్ పరీక్షలు ముగియడంతో ఫలితాలను కూడా ముందుగానే విడుదల చేయాలని నిర్ణయించారు. త్వరలో ఫైనల్ కి రిలీజ్ చేసి ఆ వెంటనే రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. టెట్ లో క్వాలిఫై అయిన వాళ్ళంతా కూడా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా డిఎస్సి కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే నెల రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది మరి.